నమస్తే, టీవీఎల్ ఆస్ట్రాలజీ టాపిక్ ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈ వీడియోలో డిసెంబర్ మాసంలో ఎనిమిదవ తేదీ నుండి పద్నాలుగవ తేదీ వరకు వార గోచార ఫలితాలు ముందుగా ముందు పార్ట్లలో రెండు పార్ట్లలో చెప్పుకోవటం జరిగింది. ఇక వృశ్చిక రాశి వరకు. ఇప్పుడు ఈ వీడియోలో ధనస్సు, మకర, కుంభ, మీన రాశుల వారికి ఇందులో తెలపటం జరుగుతుంది. ఈ గోచార ఫలితాలు మాత్రమే క్లుప్తంగా చెప్పడం జరుగుతుంది. ఇది గోచార అంచనాలు, వార ఫలితాలు కాబట్టి. అయితే ఈ వారంలో చంద్రుడు కర్కాటక రాశి, సింహరాశి, కన్యారాశుల మీదుగా చంద్ర సంచారం ఉంటుంది. ఇక రాశుల వారీగా గ్రహాలు ఖగోళంలో ఏ ఏ గ్రహాలు అనుకూలిస్తున్నాయి, ఏ ఏ గ్రహాలు ఎక్కడ స్థితి పొంది ఉన్నాయి చెప్పుకుంటూ వీడియోలోకి చూద్దాము. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. ఇక ధనురాశి. ఈ ధనురాశి వారికి చంద్రుడు ఎనిమిది, తొమ్మిది, పది రాశుల మీదుగా చంద్ర సంచారం ఉంటుంది. అంటే ఎనిమిది, తొమ్మిది, పది ఈ వారంలో చంద్రబలం చాలా తక్కువగానే ఉంటుంది అనేది చెప్పచ్చు. వారాంతానికి కొద్దిపాటి అనుకూలతలు రావచ్చు అనేది. ఇక ధనుసు రాశిని అనుసరించి తృతీయంలో రాహు అనుకూలిస్తున్నాడు, రాహు సంచారం. చతుర్థంలో శని అనుకూలం లేడు. ఇక సప్తమ భావంలో గురువు అనుకూలిస్తాడు. ఈ ధనుసు రాశి వారికి మిశ్రమంగానే ఉంటుంది అని చెప్పచ్చు. నవమ భావంలో కేతువు కూడా అనుకూలం లేదు. ఇక వ్యయ భావంలో రాశిలోనే కుజ సంచారం అనుకూలంగా లేదు. కుజుడు రాశిలోనే సంచరిస్తున్నాడు ఈ వారంలో. ఇక వ్యయభావంలో ఇక రవి, బుధ, శుక్రులు వీరు కూడా అనుకూలించట్లేదు. మేజర్గా గ్రహాలు కొద్దిపాటి అనుకూలతలు తక్కువే ఉన్నా కానీ తృతీయంలో రాహు సంచారం, సప్తమంలో గురు సంచారం కూడా కొద్దిపాటి అనుకూలతలే ఉంటాయి అనేది చెప్పచ్చు ఈ ధనురాశి వారికి. అయితే ఏ ఏ విషయాలకు అనుకూలంగా ఉన్నాయో పరిశీలిద్దాం. ఆర్థిక పరిస్థితి అయితే ఈ వారంలో వీరికి మెరుగవుతుంది, ధనలాభాలు ఉంటాయి, ఆరోగ్యం కూడా చాలా స్థిరంగా ఉంటుంది అనేది చెప్పచ్చు. ఉద్యోగంలో కూడా మంచి అవకాశాలే వస్తాయి, వ్యాపారంలో లాభాలు ఉంటాయి. ఎందుకంటే వారాంతానికి కన్యారాశిని చూస్తాడు, దశమ స్థానాన్ని ఉద్యోగస్తులకు అనుకూలంగానే ఉంటుంది అనేది చెప్పచ్చు. విద్యార్థులకు కూడా మంచి ఫలితాలే ఉంటాయి. ఇక సంబంధాలలో, కుటుంబంలో ఆనందం వెల్లివిరుస్తుంది అనేది చెప్పచ్చు. ఇక ప్రయాణాలు కూడా ఈ వారంలో వీరికి విజయవంతంగానే ఉంటాయి. ప్రయాణాలు అనుకూలం, ఆస్తి కొనుగోళ్ళకి వీటికి అన్నిటికీ కూడా ఈ వారంలో ఈ ధనురాశి వారికి అనుకూలం కనిపిస్తుంది. అయితే ప్రమాదాల విషయంలో చూస్తే కనుక అంత చెప్పుకోదగ్గ విషయాలు ఏమీ లేవు. సాధారణ అప్రమత్తంగా ఉండటం అనేది సూచన. ఈ విధమైన అనుకూలతలే ధనురాశి వారికి ఈ వారంలో మూడొంతులకు పైగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఇక మిగతా గ్రహాల ప్రతికూలతలు, అనుకూలతలకు ఏ మిశ్రమంగా ఉండే వాటికి కూడా గురువుని ప్రార్థించండి. గురు దత్తాత్రేయ ఆరాధన కానీ, గురు మంత్రాలు పఠించడం కానీ ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి అనేది సూచించడం జరుగుతుంది. ఇక మకర రాశి. ఈ మకర రాశిని అనుసరించి చంద్రుడు ఏడు, ఎనిమిది, తొమ్మిది రాశుల మీదుగా సంచారం జరుగుతుంది. సప్తమంలో చంద్ర సంచారం తన సొంత రాశిలోనే, ఎదురుగుండా రాశిలోనే కాబట్టి ఈ మకర రాశి వారికి కొద్దిపాటి అనుకూలతలు ఉంటాయి. అంటే ఏడులో ఉన్నా కానీ అది చంద్రుడు ఆపోజిట్ స్థానం కాబట్టి అంత అనుకూలతలు పెద్దగా ఉండవు. ఇక ఎనిమిది, తొమ్మిది రాశుల మీదుగా చంద్ర సంచారం అనేది అసలు అనుకూలతలే ఉండవు అనేది సూచిస్తుంది. ఇక విషయాలు చూద్దాము. వీరికి సాధారణంగా కంటే కూడా కొద్దిపాటి అనుకూలతలే ఈ మకర రాశి వారికి ఈ వారం తక్కువగా ఉన్నాయి అని అంచనా. ఇక విషయాలు చూద్దాము ఎలాగ ఉన్నాయో. ఆర్థిక పరిస్థితి చూస్తే గనక ఆర్థికంగా రెండో స్థానంలో రాహు సంచారం అంత అనుకూలం లేదు. ఆర్థికంగా కూడా సమస్యలు ఉంటాయి కాబట్టి జాగ్రత్త అవసరం ఈ వారంలో ఈ మకర రాశి వారికి. ఆరోగ్యంపై కూడా ఎక్కువగా దృష్టి పెట్టాలి. ఆరోగ్య స్థానంలో గురువు సంచరిస్తున్నాడు, అంత మకర రాశి వారికి అంత అనుకూలం కాదు. వ్యాపార పరంగా చూస్తే కనుక చంద్ర సంచారం వ్యాపార స్థానంలో జరుగుతుంది. కర్కాటక రాశిలో చంద్రుడు కాబట్టి ఉద్యోగంలో ఒత్తిడి, వ్యాపారంలో ఒత్తిడి, వ్యాపారంలో నష్టాలు వీటన్నిటికీ కూడా రాకుండా వీరు ముందుగా జాగ్రత్త పడాలి. విద్యార్థులైతే కష్టపడాల్సి ఉంటుంది ఈ వారంలో, వీరికి అనుకూలంగా లేదు. ఇక కుటుంబంలో సమస్యలు ఎదురవుతాయి. ప్రయాణాలు అంతగా అనుకూలించవు. ఆస్తి వివాదాలు కూడా తలెత్తే అవకాశం ఆ విషయాలు ఉన్నవారికి మాత్రమే, అందరికీ కాదు. ఆస్తి వివాదాలు ఎవరికైతే ఉంటాయో వారికి ఈ వారంలో కూడా తలెత్తే అవకాశం ఉంటుంది. ప్రమాదాల విషయంలో అయితే మాత్రం అప్రమత్తంగా ఉండాలి ఈ మకర రాశి వారి కూడా అనేది సూచించడం జరుగుతుంది. ఈ విధమైన అననుకూలతలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి శని భగవానుడికి వీరు నువ్వుల నూనెతో దీపం వెలిగించి ఆరాధించండి అనేది సూచించడం జరుగుతుంది. ఇక కుంభరాశి. ఈ కుంభరాశిని అనుసరించి చంద్రుడు ఆరు, ఏడు, ఎనిమిది భావాల మీదుగా సంచారం జరుగుతుంది. వారం ప్రథమార్థం వరకు కూడా, మధ్య భాగం వరకు కూడా చంద్రబలం ఉంటుంది. కొద్దిపాటి అనుకూలతలు ఉంటాయి అనేది చెప్పవచ్చు. బాగానే వారాంతంలోనే కొద్ది చంద్రబలం తగ్గుతుంది. అయితే ఇతర గ్రహాలు ఏవే అనుకూలిస్తున్నాయి అంటే కనుక రాశిలో రాహు అంత అనుకూలం లేదు. రాశ్యాధిపతి ద్వితీయంలో కూడా మిశ్రమంగానే అనుకూలంగా ఉంటాడు. ఇక ఆరులో గురు సంచారం కూడా కొద్దిపాటి అనుకూలతలు వస్తాయి. ఎందుకంటే అతనికి ప్రత్యేక విశేష దృష్టిలు ఉంటాయి. వాటి ప్రభావాలు, వాటి దృష్టి యుతి సమన్వత్వానుగుణంగా కొద్ది అనుకూలతలు వేరే గ్రహాలతో యుతిలో ఉన్నప్పుడు, దృష్టి ఆస్పెక్ట్ ఉన్నప్పుడు కూడా వస్తాయి అనేది సూచించవచ్చు. కొద్దిపాటి అనుకూలతలు ఉంటాయి అనేది చెప్పవచ్చు. ఈ కుంభరాశి వారికి సప్తమంలో కేతు సంచారం అంత పెద్దగా అనుకూలతలు లేవు అనేది చెప్పవచ్చు. దశమంలో మాత్రం రవి అనుకూలిస్తున్నాడు. ఇక బుధుడు శుక్రుడు అనుకూలంగా లేరు ఈ వారంలో ఈ కుంభరాశి వారికి అనే వారి అనుకూలతలు చాలా తక్కువగా ఉంటాయి ఈ వారంలో. అయితే లాభస్థానంలో కుజుడు అనుకూలిస్తున్నాడు బాగా, రవి అనుకూలిస్తున్నాడు, చంద్ర సంచారం రెండు వంతుల పైనే ఉంది. కాబట్టి ఈ కుంభరాశి వారికి ఈ వారంలో సాధారణం కంటే కూడా మెరుగైన ఫలితాలే ఆశించవచ్చు అనేది చెప్పటం అంచనా. ఇక ఆరోగ్య పరిస్థితి, ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటాయి అంటే కనుక ఆర్థిక పరిస్థితి బాగుంటుంది, ఆరోగ్యం కూడా వీరికి మెరుగుపడుతుంది అనేది చెప్పచ్చు. ఎందుకంటే చంద్ర సంచారం ఆరో ఆరో స్థానం మీద జరుగుతుంది. చంద్రుడు ఆరో స్థానంలో మంచి ఫలితాలే ఉంటాయి అనేది సూచించడం జరుగుతుంది. ఇక ఉద్యోగంలో కూడా కొత్త అవకాశాలు వస్తాయి, వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. ఉద్యోగంలో కొత్త అవకాశాలు, తృతీయ అధిపతి లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు గురు స్థానంలో, మంచి అవకాశాలు ఉంటాయి. విద్యార్థులు కూడా బాగా రాణిస్తారు ఈ కుంభరాశి విద్యార్థులు అనేది చెప్పచ్చు. ఇక ఈ పంచమాధిపతి ఈయనకి కుంభరాశి నుంచి పంచమాధిపతి లాభస్థానంలో కుజుడు సంచారం బాగానే ఉంటుంది అనేది కూడా లాభస్థానంలో బాగుంటుందని చెప్పచ్చు. ఇక సంబంధాలైతే కుటుంబ సంబంధాలైతే మెరుగుపడతాయి ఇదివరకటి మీద కూడా అనేది చెప్పవచ్చు. ప్రయాణాలు ముఖ్యంగా లాభదాయకంగా ఉంటాయి ఈ కుంభరాశి వారికి ఈ వారం కూడా. ఆస్తి వ్యవహారాల్లో కూడా అనుకూలతలు వస్తాయి. ఏదన్నా ప్రతికూలతలు ఇంతవరకు ఉంటే కనుక వారికి మంచి అనుకూలతలు కనిపిస్తాయి ఈ వారంలో అనేది చెప్పచ్చు. ఇక వాహన ప్రమాదాలు, ఇతరత్రా ప్రమాదాల గురించి అయితే ప్రత్యేకించి ఏమీ లేవు. వారి జన్మ రాశి నుంచి జన్మ లగ్నం నుంచి అయితే చూడాల్సి వస్తుంది ఇది జాతకంలో. కానీ గోచారంలో మాత్రం అలాంటి అన్ ఫలితాలకి సూచనలు ఏమీ కనిపించటం లేదు. కాబట్టి ఈ వారం కుంభరాశి వారికి బాగానే ఉంటుంది అనేది చెప్పచ్చు. ఇక ఆంజనేయ ఆరాధన కానీ, ఇక శనిదేవునికి ఆలయలో వీటికి నూనె దీపం వెలిగించటం అనేది చేసుకోవటం కానీ, గురు ఆర గురునికి ఏదన్నా దానాలు ఇవ్వటం కానీ, ఈ విధమైన పరిహారాలు ఏమైనా సరే వీరు చేసుకున్న చాలా మంచి ఫలితాలు ఉంటాయి అనేది చెప్పటం. ఇక రాహుకేతువులు కూడా మంచి ఇది ఆరాధన మంత్రాలు చేసుకోవటం మంచిది. మీనరాశి చివరిగా ఈ మీనరాశిని అనుసరించి చంద్రుడు ఐదు ఆరు ఏడు రాశుల మీదుగా చంద్ర సంచారం ఉంటుంది. ఆ వారం ప్రారంభంలోనూ వారం చివరిలోనూ కూడా అంత పెద్ద అనుకూలతలు ఉండవు. వారం మధ్య భాగంలో మాత్రం చంద్రబలం ఉంటుంది అనేది చెప్పచ్చు. ఇక రాశిలోనే శని సంచారం జరుగుతుంది ఈ వారంలో మీనరాశి వారికి అనుకూలం కాదు. ఇక పంచమంలో చతుర్థంలో గురు సంచారం కూడా అంత ఈ బలం లేదు ఈ వారంలోంచి అనేది చెప్పచ్చు మీనరాశి వారికి. ఇక ఆరులో కేతు సంచారం కొద్దిపాటి అనుకూలతలు ఇస్తాయి అనేది చెప్పచ్చు. ఇక తొమ్మిదిలో వృశ్చిక రాశిలో తొమ్మిదిలో బుధుడు మిశ్రమంగా అనుకూలిస్తాడు, శుక్రుడు కూడా మిశ్రమంగానే అనుకూలిస్తాడు వృశ్చిక రాశిలో. ఇక రవి మాత్రం కూడా అనుకూలించట్లేదు అనేది చెప్పచ్చు. దశమంలో కుజ సంచారం కొద్దిపాటి అనుకూలతలు ఉంటాయి మీన రాశి వారికి కుజ సంచారం. ఇక వ్యయస్థానంలో రాహు సంచారం అయితే అనుకూలంగా లేదు. కాబట్టి ఈ మీనరాశి వారికి ఈ వారంలో మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నాయి. అది ఏ ఏ విషయాలకి అంటే కనుక ఆర్థికంగా కూడా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఆరోగ్యం పట్ల అయితే మాత్రం ఈ వారంలో వీరు శ్రద్ధ తీసుకోవాల్సిన విషయం వస్తుంది. వృత్తిలో కూడా ఇబ్బందులు ఎదురవుతాయి. పట్టుదలతో ముందుకి విజయాలు సాధిస్తారు. కాకపోతే వీరు ఈ మీనరాశి వారు వ్యాపారంలో మాత్రం తగు జాగ్రత్తగానే ఉండాలి. అంత అనుకూలతలు కనిపించటం లేదు. విద్యార్థులు అయితే బాగా చదువుతారు, రాణిస్తారు అనేది ఈ వారంలో వారికి మంచి అనుకూలతలు ఉన్నాయి. కుటుంబ సభ్యుల సఖ్యత, సత్సంబంధాలు అయితే ఈ వారంలో వీరు మెయింటైన్ చేస్తారు అనేది చెప్పచ్చు. ఉంటాయి, అలా గోచారంలో అలా ఉంది. ప్రయాణాలలో కూడా కొద్దిపాటి జాగ్రత్తలు అవసరం ఈ మీన రాశి వారికి ఈ వారంలో. అప్పుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అప్పులు బెడద ఉంటుంది, అప్పుల బాధ, చింత అనేది సూచిస్తుంది. ఇక ప్రమాదాల విషయంలో కూడా అప్రమత్తంగా ఉండాలి. వాహన ప్రమాదాలు కూడా వీరికి కూడా ఆ విషయాల్లో జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించాలి. తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విధమైన మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఈ అననుకూలతలకి ఈ వారంలో వీరు గురు ఆరాధన చేసిన, గురు దక్షిణామూర్తి స్తోత్ర పఠనం చేసిన చాలా ఇంకా ప్రతికూలతలు తగ్గి ఉత్తమ ఫలితాలు ఆశించవచ్చు అనేది సూచించడం జరుగుతుంది. ఇది ఈ నాలుగు రాశుల వారి గురించి ధనుస్సు రాశి నుంచి మీన రాశి వరకు కూడా చెప్పటం జరిగింది. ఈ గోచార అంచనాలు క్లుప్తంగా చెప్పడం జరిగింది వారానికి సంబంధించి. ఎలాగూ రోజువారీ ఫలితాలు చెప్పుకుంటూనే ఉంటాము. రోజువారీ విషయాలు కూడా ఇవే జరుగుతూ ఉంటాయి. కాకపోతే ఏ రోజు ఎలా, ఒక రోజు అలా, ఒక రోజు ఇలా అనేది ఉంటుంది. వీటికి ఎఫెక్ట్ కంటే కూడా జన్మ జాతకంలో ఇదే గ్రహ స్థితులు ఉండి ఆయే దశలు జరుగుతుంటే మాత్రం అప్పుడు ఫలితాలు శుభ ఫలితాలు అయితే శుభంగాను, అశుభ ఫలితాలు అయితే అశుభంగాను ఎక్కువగా ఉంటాయి జన్మ జాతకంలో ఇదే గ్రహస్థితి, ఇదే పరిస్థితి ఉంటే. సర్వదా ఇలాగే నన్ను ప్రోత్సహిస్తున్నందుకు ప్రేక్షకులందరికీ కూడా చాలా ధన్యవాదములు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. సర్వే జనో సుఖినో భవంతు.